నమ్మి కొలిస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తులు విశ్వసించే రెండో తిరుపతిగా పేరుగాంచిన బుగులోని వెంకటేశ్వర స్వామి గుట్టలను టూరిజం హబ్గా అభివృద్ధి చేస్తానని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. భూపాలపల్లి నియోజకవర్గం రేగొండ మండలం తిరుమలగిరి గ్రామ శివారు గుట్టలో ఉన్న బుగులోని వెంకటేశ్వర స్వామి జాతర అభివృద్ధి కొరకు అటవీశాఖ నిధులు నూట అరవై లక్షలతో వివిధ అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై టెంకాయ కొట్టి శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ బుగ్గలోని వెంకటేశ్వర స్వామి గుట్టలను టూరిజం హబ్ గా అభివృద్ధి చేస్తానని హామీ. ఇదివరకే జాతరకు వచ్చే అన్ని రోడ్లకు నిధులు మంజూరు చేయించినట్టు ఎమ్మెల్యే గుర్తు చేశారు. అట్టి పనులు గుత్తేదారు నిర్లక్ష్యంతో ఆలస్యం జరుగుతున్న మాట వాస్తవమే అన్నారు. పనులు మొత్తం త్వరితగతిన పూర్తయ్యేలా చూస్తానన్నారు. నూట అరవై లక్షలతో మెట్లను విస్తరించడం, రెండు వైపులా రైలింగ్ ఏర్పాటు, భక్తులకు త్రాగునీటి కొరకు కోనేరు నుండి గుట్టపైకి మంచి నీటి సౌకర్యం ఏర్పాటు చేస్తున్నట్టు ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట పలువురు ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నేతలు, అధికారులు, గ్రామ గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఏడుకొండల స్వామి తిరుపతి దేవుని తర్వాత ఈ ప్రాంత ప్రజలు ఇలువెలుపులుగా కొలుచుకునేటువంటి బుగులోని వెంకటేశ్వర స్వామి దేవునికి కార్తీక పౌర్ణమి సందర్భంగా లక్షలాది మంది ఈరోజు వేలాది మంది ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ సందర్భంగా గత కార్తీక పౌర్ణమి సందర్భంగా నాలుగు ఐదు రోజులు జాతర నడుస్తుంది. ఇది ఫారెస్ట్ అడవి ప్రాంతంలో ఇక్కడ నుంచి ఒకే కొండ మీద అజంతా ఎల్లోరాలో పెయింట్స్ను మరిపించే విధంగా మరి పెయింట్స్ ఉండడమే కాకుండా పాండవుల గుట్ట మీద అదేవిధంగా పాండవులు కౌరవులు ఏదైతే నడిచినటువంటి ఆ ఫిగర్స్ కానీ కోనేరు కానీ ఈ యొక్క మరి గుట్ట మీద ఉండడం జరిగింది. దీన్ని ఒక మంచి టూరిజం హబ్గా చేయాలనేటువంటి ఒక ఆలోచనతో టూరిజం మినిస్టర్ గౌరవ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావును, అదేవిధంగా సీతక్క గారిని, మరి ఇక్కడ ఈ జిల్లా మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి మరి ఎంపీని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కొండ సురేఖ గారిని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా ఇది తీసుకుపోవడం జరిగింది. ఇక్కడ కోటి అరవై లక్షల రూపాయలు మెట్లు వెడల్పు కొరకు ఫారెస్ట్ వాళ్ళకి ఆ నిధులు ఇచ్చి ఫారెస్ట్ అడవి శాఖ అధికారులతో మరి కన్జర్వేటర్ డిఎఫ్ఓ గారి నేతృత్వంలో టెండర్లు పిలిపించేసి ఈ యొక్క నూట అరవై లక్షల రూపాయల నిధులను మెట్ల వెడల్పు కొరకు కానీ, అదేవిధంగా కోనేరు కొరకు, బావి కొరకు, ఆ బావి నుంచి పైప్ లైను పైకి నీళ్లు పోయే విధంగా ఈ నూట అరవై లక్షల రూపాయలతో ఈ పని చేయుటకు ఈరోజు పునాది రాయి వేయడం జరిగింది. కనుక వీటితోని పాటు ఇంకొక రెండు కోట్ల రూపాయల నిధులు ఏదైతే మనకు పూజారికి గది కానీ, అదేవిధంగా ఇక్కడ బుగులోని వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేసుకునే కొరకు కళ్యాణ మంటపం కానీ, అదేవిధంగా ఇక్కడ భక్తులు వచ్చటానికి ఏదైతే వారి యొక్క మరి శివుని గుడి పక్కన వాళ్ళ భక్తులు కూర్చోవటానికి నీడ ఉండే కొరకు కూడా ఈ మూడు పనులను కూడా మరి మంజూరీ తీసుకొస్తాం, వాటిని కూడా పూర్తి చేస్తాం. ఒక ఐదు కోట్ల డెబ్బై లక్షల రూపాయలతో మనము రోడ్లను కూడా దీనికి సంబంధించినటువంటి రావులపల్లి నుంచి బుగులోని జాతర, అదేవిధంగా తిరుమలగిరి నుంచి బుగులోని జాతర, జగ్గయ్యపేట నుంచి బుగులోని జాతర, అదేవిధంగా జబీల్ నగర్ రోడ్డు నుంచి సబ్ స్టేషన్ ముందుకెళ్ళి ఇక్కడ ఈ యొక్క జాతర వరకు రోడ్డు కూడా మనం మంజూరు చేసాం. కానీ కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల పనులు ఆలస్యమవుతున్నాయి. ఇక ఈ వర్షాలు వెలిసిన తర్వాత జాతర వరకు రోడ్ల నిర్మాణంతో పాటు ఈ మెట్ల వెడల్పు, కోనేరు, బావి పని తప్పకుండా పూర్తి చేసి భక్తుల సౌకర్యం కొరకు ఎలాంటి ఆటంకం లేకుండా నీళ్ల సౌకర్యం కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యల కొరకు వీటన్నిటిని కూడా తీర్చే విధంగా రాబోయే రోజుల్లో ఈ యొక్క బుగులోని వెంకటేశ్వర స్వామి ఆలయం కొరకు అభివృద్ధి చేయడమే కాకుండా ఒక టూరిజం హబ్గా బయట నుంచి వచ్చేటువంటి భక్తులు బుగులోని వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని, పాండవుల గుట్ట చూసి, కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకొని, మైలారం గుహలతో పాటు అదేవిధంగా మరి కోటగుళ్ళు, కాకతీయులు నిర్మించినటువంటి గణప సముద్రం మీదకెళ్ళి రెడ్డిగుడి చూసి రామప్ప లక్నవరం మీదకెళ్ళి పోయే విధంగా ఒక టూరిజం హబ్గా చేయాలనేటువంటి ఒక ఆలోచన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మదిలో ఉంది. అదేవిధంగా దీన్ని టూరిజం మినిస్టర్ జూపల్లి గారు, ఇక్కడ చీఫ్ కన్జర్వేటర్ సువర్ణ గారితో మేము సెక్రటరియట్లో ఒక సమావేశం కూడా కావడం జరిగింది. వారి యొక్క ఆదేశాలతో ఈరోజు ఫారెస్ట్ వాళ్ళకు ఆ నిధులు ఇచ్చేసి వాళ్ళ యొక్క కంట్రోల్లో ఈ పనులన్నీ కూడా చేయడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఫారెస్ట్ అధికారుల సహకారం, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అందరి సహకారంతో మరి నేను నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈడ బుగులోని వెంకటేశ్వర స్వామి ఆలయం వెలిసినటువంటి ఆలయం ఉంది. కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి ఒక ఆరాధ్య దైవుడు ఉన్నాడు. ఈ ఆలయాలకు కూడా మరి నియోజకవర్గం నుంచి విదేశాలలో మరి మంచి వ్యాపారస్తులుగా, ఉద్యోగులుగా చేసేటువంటి వారందరూ కూడా ఉన్నారు. మీరు తోచిన సహాయాన్ని ఈ ఆలయాలకు అందించవలసిందిగా కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.